స్పిరిటీ సినిమాకు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. Mahesh movie కోసం వరుసగా మల్టీ లింగ్యువల్ స్టార్స్ ను కాస్ట్ చేస్తున్నారు దర్శకుడు Rajamouli. ప్రజెంట్ Akhanda రెండు వర్క్లో బిజీగా ఉన్న Nandamuri Balakrishna తన నెక్స్ట్ మూవీని కన్ఫర్మ్ చేశారు. Kollywood star hero Vijay Sethupathi, dashing director Puri Jagannath కాంబినేషన్లో తెరకెక్కుతున్న cinema most awaited O G work కూడా పూర్తి చేశారు పవర్ స్టార్ Pawan Kalyan. స్పిరిటీ సినిమాకు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. ఈ సినిమాలో Prabhas క్యారెక్టర్లో మూడు షేడ్స్ ఉంటాయట. అందులో ఒకటి పోలీస్ ఆఫీసర్ రోల్ అయితే మరోటి మాఫియా డాన్ అని, ఇంకోటి లవర్ బాయ్ క్యారెక్టర్ అన్న టాక్ వినిపిస్తోంది. Sandeep Reddy Vanga దర్శకత్వంలో రూపొందుతున్న ఈ మూవీ త్వరలో సెట్స్ మీదకు వెళ్లనుంది. Mahesh movie కోసం వరుసగా మల్టీలింగ్యువల్ స్టార్స్ ను కాస్ట్ చేస్తున్నారు దర్శకుడు Rajamouli. ఇప్పటికే ఈ సినిమాలో Priyanka Chopra, పృథ్వీరాజ్ సుకుమారన్ నటిస్తున్నట్టుగా వెల్లడించారు. తాజాగా ఈ లిస్టులో ఆర్ మాధవన్ కూడా చేరినట్టుగా తెలుస్తోంది. త్వరలోనే ఆయన సెట్స్లో అడుగుపెట్టబోతున్నారన్న టాక్ వినిపిస్తోంది. ప్రజెంట్ Akhanda రెండు వర్క్లో బిజీగా ఉన్న Nandamuri Balakrishna తన నెక్స్ట్ మూవీని కన్ఫర్మ్ చేశారు. మరోసారి గోపిచంద్ మలినేని దర్శకత్వంలో సినిమా చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వీరసింహారెడ్డి సినిమాతో సూపర్ హిట్ అందుకున్న ఈ కాంబో నెక్స్ట్ హిస్టరికల్ మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతోంది. మోస్ట్ అవెయిటెడ్ ఓజీ వర్క్ కూడా పూర్తి చేశారు power star Pawan Kalyan. Back to back schedules తన పోర్షన్ అంతా కంప్లీట్ చేశారు. ఇప్పటికే రిలీజ్ డేట్ లాక్ అవ్వటంతో షూటింగ్తో పాటు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ స్పీడు కూడా పెంచారు మేకర్స్. ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు రానుంది. Kollywood star hero Vijay Sethupathi, dashing director Puri Jagannath కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా కోసం డిఫరెంట్ టైటిల్ను ఫిక్స్ చేశారన్న ప్రచారం జరుగుతోంది. ముందు బెగ్గర్ అనే టైటిల్ వినిపించినా ఇప్పుడు భవతి భిక్షాందేహి అనే టైటిల్ను పరిశీలిస్తున్నారట మేకర్స్. ఈ విషయంపై త్వరలో క్లారిటీ రానుంది.